ఈరోజు బీజేపీ పార్టీ ఎట్లా తయారైందంటే, కేసీఆర్ బీజేపీ పార్టీలో కేసీఆర్ గారి అనుకూల వర్గం, కేసీఆర్ గారి యొక్క వ్యతిరేక వర్గంగా చీలిపోయింది. రేవంత్ రెడ్డి గారి కోసం పనిచేస్తున్న వర్గం మనలో స్పష్టంగా బీజేపీ పార్టీలో కనిపిస్తున్నది. హైడ్రా విషయంలో కాంగ్రెస్ పార్టీ ఎంపీలు, ఎమ్మెల్యేల కన్నా బీజేపీ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఎక్కువ సమర్థిస్తారు. మూసీ విషయంలో ఇప్పుడిప్పుడు ఏదో బయటకు వచ్చేదో చెప్తున్నారు, కానీ మొదల్లో మూసీ కూడా అట్లనే సమర్థించే ప్రయత్నం చేసిండ్రు. అసలు లగచర్ల ఇన్సిడెంట్లో ఏం జరిగిందో తెలీదు. మా ప్రాంత ఎంపీ గారేమో ఇది బీఆర్ఎస్ వాళ్ళే చేసిండ్రని చెప్పి ఆయన ట్వీట్లో పెట్టడం, బీఆర్ఎస్ నాయకులను అరెస్ట్ చేయాలని చెప్పి చెప్పడం, కాంగ్రెస్ వాళ్ళకన్నా ముందే బీజేపీ వాళ్ళు వాదన ఎత్తుకొని ఇది స్పష్టంగా ప్రజలకు అర్థమవుతున్నది. బీజేపీలో ఉన్న నాయకత్వం అంతా కూడా ఈరోజు for Congress, for Revanth, for KCR అనే ఒక రెండే రెండు విధానంలో మొత్తం బీజేపీ పార్టీ కూడా చీలిపోయిందనే విషయం స్పష్టంగా మీకు తెలియజేస్తున్నా. బండి సంజయ్ గారు, మేము చెప్పిన మూడు విషయాలు మాకు క్లారిటీ ఇచ్చే